నమస్కారం, నేను Vishnu నాగిరెడ్డి. నిన్న రాత్రి ఇండియా టైంలో నిన్న రాత్రి దాదాపు ఒంటి గంట సమయంలో నేను మన కృష్ణా జిల్లా సోషల్ జస్టిస్ కన్వీనర్ నేను ఫోన్ మాట్లాడుతుండగా అతను ఒక విషయం చెప్పారండి నాకు. నూజివీడులో రెండు రోజుల క్రితం ప్రసాద్ అనే యువకుడు యాక్సిడెంట్లో మరణించడం జరిగిందంట. ప్రసాద్ అనే జన సైనికుడు కృష్ణా జిల్లా నూజివీడులో యాక్సిడెంట్లో మరణించడం జరిగింది అని చెప్పగానే చాలా బాధ అనిపించింది. సో యాక్సిడెంట్లో చనిపోవటం అంటే జాగ్రత్తగా వెళ్ళండి, దయచేసి మీరు janasena party తరపున తిరగండి, లేదా ఎలా మీరు బయటకు వెళ్ళినప్పుడు సురక్షితంగా ఇంటికి రావాలి, మీ పేరెంట్స్ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్న విషయాన్ని మాత్రం ఎవరు మర్చిపోవద్దు. సో ఇది చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. సో నాకు అజయ్ వర్మ గారు, అజయ్ వర్మ ఠాకూర్, ఆయన కృష్ణా జిల్లా సోషల్ జస్టిస్ కన్వీనర్. సో ఆయన నిన్న మాట్లాడుతూ అన్నారు, సో వాళ్ళ కుటుంబానికి ఇతను ప్రసాద్ మెయిన్ అండి, సో అతను చనిపోయారు కాబట్టి మీరు ఏదన్నా చేయగలరా అని చెప్పి ఒక చిన్న రాత్రి అడిగారు, చిన్న రిక్వెస్ట్. సో ఆయన రిక్వెస్ట్ మేరకు నేను ఎక్కువగా మాట్లాడలేదండి, నేను కానీ అలాగే ఇద్దరితోనే మాట్లాడాను. అయ్యప్ప అయ్యప్ప గారు ఆస్టిన్ నుంచి, అలాగే news of nine dot com website ఉంది, వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, news of nine dot com వాళ్ళతో మాట్లాడాను. సో వాళ్ళిద్దరు కూడా స్పందించారండి. ఎక్కువ మందితో నేను మాట్లాడలేదు. ఒక మేము చేసేది ఒక చిన్న ఉడత సహాయమే అయినా ఒక యాభై వేల రూపాయలు ఆ ఫ్యామిలీకి మేము ఇవ్వదలుచుకున్నాము. సో చనిపోయినటువంటి ఆ ప్రసాద్ కుటుంబీకులు వాళ్ళ బాధను మేము ఓదార్చలేం, కానీ ఒక చిన్న ఉడత సహాయం అయితే చేస్తా ఉన్నాం. Thank you అండి. News of nine dot com మీకు మీరు మీ వెబ్సైట్ ఉంది, మీ యూట్యూబ్ ఛానల్ ఉంది, మీ మిమ్మల్ని దయచేసి అందరూ ప్రోత్సహించాలని news of nine dot com వాళ్ళకి నేను thanks చెప్తున్నాను. అలాగే అయ్యప్ప గారికి, అలాగే అఫ్ కోర్స్ నా కంట్రిబ్యూషన్ కూడా ఉంది దీంట్లో. సో మేము అందరం కలిసి ఒక చిన్న ఉడత సహాయాన్ని ఆ ఫ్యామిలీకి అందించడం జరుగుతూ ఉంది. అందరికీ ఒక రిక్వెస్ట్, బయటికి వెళ్తే ఇంటికి రావాలి, ఇంట్లో తల్లిదండ్రులు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారన్న విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దని గుర్తుపెట్టుకోండి. దయచేసి అందరూ కూడా సంయమనం పాటించాలి. బయటికి వెళ్తే చాలా హై స్పీడ్స్లో వెళ్తూ ఉన్నారు, ట్రాఫిక్ చూసుకోవట్లేదు, ఎంతోమంది ఇలాంటి చనిపోయే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నిజంగా అది బాధాకరం. మనలో మనకి అన్నదమ్ములు లాంటి వాళ్ళం, ఓ ఫ్యామిలీ లాంటి వాళ్ళం, అందరికీ చిన్న చిన్న కలతలు ఉండొచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ జన సైనికుడు, janasena పార్టీకి సంబంధించిన ఏ సైనికుడికి కూడా ఆపద వస్తే ఖచ్చితంగా janasena party తరపు నుంచి మేమందరం ఉన్నాము అని చెప్పడానికి మేము కూడా మా వంతు ఉడత సహాయం చేస్తున్నాం. అలాగే అక్కడ లోకల్లో ఉన్నటువంటి నూజివీడు లోకల్లో ఉన్నటువంటి అక్కడ కార్యకర్తలు కావచ్చు, ఆ ఫ్యామిలీకి అండదండగా ఉండండి. జన సైనికుల్లో ధైర్యాన్ని నింపండి. ఎవరికి ప్రాబ్లం వచ్చినా మనం ఉన్నాము. Janasena పార్టీలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా జన సైనికులు ఉంటారు. మనలో మనకి ఎన్ని చిన్న చిన్నవి ఉన్నా మన జన సైనికులకి నిజమైన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనందరం కూడా వారికి తోడుగా ఉంటాము అని చెప్పడానికి మీరు అందరూ కూడా ఆ ఫ్యామిలీకి సహాయం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఎవరికి ఇబ్బంది వచ్చినా మనందరం ముందుండాలి అని మాత్రం దయచేసి, అలాగే NRI's అందరిని మిగతా వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు దయచేసి ఎన్ఆర్ఐలు నిజంగా ఎన్నోసార్లు ఎన్నోసార్లు ముందుకు వస్తున్నారండి. ఇంకా మీరందరూ కూడా ముందుకు రావాలి. వచ్చి ఇలాంటి జరిగినప్పుడు మాత్రం మీరందరూ ఎన్ఆర్ఐలే కాదు, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా మీరందరూ కూడా ముందుకు వచ్చి ఉడత సహాయం అయినా సరే చేసి మన పార్టీలో ఎవరికి ఆపద వచ్చినా ప్రాబ్లం లే ఉండదు, మేమున్నాం అన్న భరోసాని మనందరం ఇవ్వాలని నేను అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మరొకసారి. అలాగే ఈ జన సైనికుడు తుది వేడ్కోలు ప్రసాద్ గారి కీర్తిశేషులు అనాలి, ప్రసాద్ గారి తుది వేడ్కోలు వీడ్కోలు తోడుగా నివాళులు అర్పించినటువంటి కృష్ణా జిల్లా social justice convener Ajay Varma Thakur గారు మరియు కో కన్వీనర్ రామకృష్ణ కరుణాకర్ గారు, నజీబ్ గారు మరియు నూజివీడ్ జన సైనికులు, జన కార్యక janasena కార్యకర్తలు అందరూ కూడా మరొకసారి నేను మీ అందరికి కూడా thanks చెప్తూ ఆ ఫ్యామిలీకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీరందరూ కూడా తోడుగా ఉండండి అని చెప్పి అక్కడ నూజివీడులో ఉన్న జన సైనికులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే మిగతా జన సైనికులు ఎవరైతే ఉన్నారో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఆపద వస్తే ఏ జన సైనికుడికైనా ఆపద వస్తే మన ఇంట్లో మనకి ఎన్నైనా ఉండొచ్చు ప్రాబ్లమ్స్, కానీ ఆపద వస్తే మనందరం ఉన్నాము అని మీరందరూ బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇది ఒక రిక్వెస్ట్గా తీసుకుని మీరు అందరూ వస్తున్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరు రండి, మనం ముందుకెళ్ళి ఇలాంటి ఏదన్నా అనుకోని దురదృష్టమైన సంఘటనలు జరిగినప్పుడు మనందరం తోడుగా ఆ ఫ్యామిలీకి ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. ఈ వీడియోని అంటే అజయ్ వర్మ గారికి ఆ మనీ మనం ఇండియాలో ఇవ్వటం జరుగుతూ ఉంది ఇప్పుడు. సో ఆయన వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అజయ్ వర్మ ఠాకూర్ గారు ఆయన వెళ్ళి ఇస్తారండి. Janasena కార్యకర్తలు కూడా ఆయనతో పాటు జాయిన్ అవుతారు. మేబీ ఒకటి రెండు రోజుల్లో ఆ వీడియో కూడా వస్తుంది. సో అది వచ్చినప్పుడు కూడా అది కూడా మేము పెడతాము. మీ అందరిలో కూడా అవేర్నెస్, Janasena కార్యకర్తలు ఎవరు భయపడద్దండి. ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరిగినా మేమందరం మనందరం తోడుగా ఉంటాము. కానీ ఇలాంటి సంఘటనలు మాత్రం దయచేసి దయచేసి చాలా జాగ్రత్తలు వహించండి. పార్టీ కోసం తిరగండి కానీ ప్రాణాలు ఇవ్వద్దు. దయచేసి చాలా చాలా జాగ్రత్తలు వహించండి అని చెప్పి నేను అందరికీ కోరుతా ఉన్నాను. అనవసరమైన ప్రాణాలు, మీరు ఒక మంచి పని కోసం మనం ఇదవ్వాలి, కానీ మన తల్లిదండ్రులు కూడా మన కోసం ఎదురు చూస్తారన్న సంఘటన.